ఓకే, హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ నమస్తే. నేను మీ సందీప్. నిన్న మంత్రి మల్లారెడ్డి గారు మాట్లాడినటువంటి చట్టసభల ఒక్కసారి మాట్లాడదామని చెప్పి మీ ముందుకు రావడం జరిగింది. మంత్రి మల్లారెడ్డి గారు, మీ కాన్స్టిట్యున్సీలా మీకు కబ్జాల మీద ఉన్నటువంటి సోయి కాన్స్టిట్యున్సీ మీద ఏనాడన్నా ఉన్నదా? మీకు ఆ భజన చేసుడు, ఆ డప్పులు కొట్టుడు తప్పితే అసెంబ్లీలో కనీసం మా మన మేడ్చల్లో ఉన్నటువంటి సమస్యలు, ప్రజలు మీ దగ్గర తీసు తీసుకొచ్చినటువంటి సమస్యలను ఏ రోజన్నా చట్టసభలో మీరు మాట్లాడిర్రా? అది మాట్లాడకుండా IT minister అది చేసిండు, పాలమ్మినా, పెరుగమ్మినా, పువ్వులు అమ్మినా, చిట్ ఫండ్స్ నడిపించినా, ఇవన్నీ నువ్వు ఏమమ్మితే ఎందుకు? ఈ దినాలల్లో పాలమ్మినోడు ఎవడన్నా కరోర్పతి అయినోడు ఎవడన్నా ఉన్నాడా? ఈ దినాలల్లో ఎవడన్నా పూలమ్మినోడు కోట్ల అధికారి అయినోడు ఉన్నాడా? ఈ దినాలల్లో ఫైనాన్స్ నడిపించినోడు కరోర్పతి అయినోడు ఎవడన్నా ఉన్నాడా? ఇవన్నీ దొంగ మాటలు, ఉత్తమ మాటలు తప్పితే ఏం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు వరకు మీరు చెప్పినటువంటి మేనిఫెస్టోలా ఏ ఒక్కటన్నా కూడా ఈ రోజు వరకు ఫుల్ఫిల్గా మీరు పనిచేసిరా అని చెప్పి నేను అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మీరు గమనించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏమున్నది అంటే, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో మేడ్చల్ మల్కాజ్గిరిలో ఉన్నటువంటి జవహర్ నగర్ చెరువుల మొన్నటికి మొన్న ఆరుగురు పిల్లలు, ఒక కుటుంబానికి చెందినటువంటి ఆరుగురు పిల్లలు జవహర్ నగర్ బాలాజీ నగర్ చెరువుల చనిపోతే ఇంతవరకు పోనా పోలేనటువంటి పోలేదు మన మంత్రి మల్లారెడ్డి. అదేవిధంగా చిన్నారి అని చెప్పి ఒక చిట్టి తల్లి, ఎనిమిది ఎనిమిది సంవత్సరాల ఒక చిట్టి తల్లి చచ్చిపోతే ఈయననే నిన్న భజన చేసినటువంటి మల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలా ఈ పిల్లలందరూ చనిపోయింది కూడా చిన్నాపురం చెరువుల. నెలకు కనీసం ఇద్దరు నుంచి ముగ్గురు ముగ్గురు పిల్లలు చనిపోతారు. ఈ రోజు వరకు కూడా ఆ చెరువుకి ఎటువంటి ఫెన్సింగ్ కూడా లేదు. ఇవాళ మంత్రి మల్లారెడ్డి మాట్లాడతాడు, మోడీ ఛాయ్ అమ్మినట్టు అన్ని భూములు అమ్ముతుండు, బొగ్గు ఫ్యాక్టరీలు అమ్ముతుండు, రైళ్ళు అమ్ముతుండు, మరి నువ్వేం అమ్ముతున్నావు? జవహర్ నగర్లో మొత్తం భూ భూదోపిడే ఉన్నది. మేకల కావ్య, జవహర్ నగర్ మేయరు మేకల కావ్య, మేకల అయ్యప్ప గారు, వీళ్ళు చేసేది మొత్తం పక్కా నూటికి నూరు శాతం మల్లారెడ్డి యొక్క బినామీ. నిన్న చట్టసభలో తీసుకొచ్చి చెప్పిండు కదా, అయ్యప్ప అనే వ్యక్తి ఉన్నాడు. ఆ అయ్యప్ప, మేకల అయ్యప్ప ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల మందికి ఆయనే మంచి సవలతులు ఇస్తాడు, వాళ్ళందరికీ పని పని కల్పిస్తుండు, మంచి సౌదులు సవలతులు ఇస్తున్నా అని చెప్పి చెప్తున్నావు కదా. నువ్వు ఒక మేడ్చల్ ఎమ్మెల్యే అయినటువంటి నువ్వు మరి ప్రజలకు ఏం చేస్తున్నావు మరి? అయ్యా సారు మాకు మంచినీళ్ళు వస్తలేవంటే నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తావు నేను పిఏకి చెప్పి. మంచినీళ్ళు వస్తలేవని చెప్పి నీకు ఫోన్ చేసి అడిగినంత మాత్రాన ఎంబడే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తావు. నీ పిఏకి చెప్తావు, అక్కడ ఉన్నటువంటి లోకల్ సిఐకి ఎస్ఐలకి చెప్పి ఫోన్లు కొట్టిస్తావు, వేడున్నావు రావాలి నువ్వు ఇయ్యాలా అని చెప్పి. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇవాళ మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, మూడు ఎకరాల భూమి రాలే, ఇంటికో ఉద్యోగం రాలే, జిల్లా ఆసుపత్రి రాలే, మండల ఆసుపత్రి రాలే, కేజీ టు పీజీ ఉచిత విద్య రాలే.
ఆ, ఇవన్నీ పక్కకు పడేసి మా కేసీఆర్ ఏం చేసిండు, మా కేటీఆర్ ఏం చేసిండు, IT రంగంలో ఎప్పుడో మనం మొదటి స్థానంలోనే ఉన్నాం. ఇవాళ నువ్వు నువ్వు వచ్చి చెప్పంగానే అసెంబ్లీలో మనం మొదటి స్థానంలో లేం. మనం IT రంగం అనేది ఇంతకు ముందు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ హయాంలో కానీ టీడీపీ హయాంలో కానీ ఇంతకుముందే వాళ్ళన్నీ కూడా IT రంగాన్ని మొత్తం నిర్మించినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అంతే, నువ్వేదో తీసుకొచ్చి నువ్వు ఏదో పొడిచేలే మల్లారెడ్డి, నువ్వు ఫస్ట్ నీ కబ్జాల సోయి తక్కువ చేసి కాన్స్టిట్యున్సీ మీద జర సోయి పెట్టి అక్కడ ఉన్నటువంటి చెరువులకు, అక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్కి ఎంతోమంది ప్రజలు బలైపోతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ పరిస్థితి ఏంది? ఇవాళ దాదాపు అత్యధికంగా అధిక జనాభా ఉన్నటువంటి మేడ్చల్ ప్రాంతంలో ఆరు వందల ఎకరాలల్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ గురించి నిరంతరం పోరాడుతున్నటువంటి వ్యక్తులను మర్చిపోయి అక్కడ కనీసం అసెంబ్లీలో అక్కడ మీరు కనీసం ఒక ప్రశ్న అన్న చెప్పిర్రు? అక్కడ ఏం లేదు, ఖాళీ భజన చేసుడు, కేసీఆర్ దేవుడు అంటావు, కేటీఆర్ దేవుడు అంటావు. మరి ప్రజలు నీకు ఓట్లు వేసిన ప్రజలు మరి ఏమైపోవాలి? మరి ప్రజలకు దేవుడు ఎవడున్నాడు? మొన్నటికి మొన్న అంబేద్కర్ సభకు పోయి కేసీఆర్ని డప్పు కొట్టి పొగుడుతూ ఉంటావు. నీకు అసలు సిగ్గు శరం ఏమైనా ఉన్నదా మంత్రి మల్లారెడ్డి? జర సోయి తెచ్చుకొని జర కాన్స్టిట్యున్సీ మీద జర కాన్సన్ట్రేట్ చెయ్యి, అర్థమవుతుందా? బంద్.